ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నారే అంటూ మళ్ళీ వచ్చాడు సుబ్బారావు. ఇంక నువ్వు వచ్చావుగా, ఆపుతాన్లే. రామరామ, ఆ పాపం నాకెందుకు, నేను వెళతాన్లే మరదల పిల్ల. ఆహా వద్దు బావా, నువ్వు వెళితే అక్క మళ్ళీ మొదలు పెడుతుంది. నా ప్రయాణం కూడా ఫిక్స్ చేసుకున్నాను రేపే, అందుకని సరదాగా మాట్లాడు అంది నిర్మల. అతడు కూడా ఉంటే బాగుండేది. ఎవరు అంది కోపంగా. నందకుమార్. కోపం ఎందుకు అన్నాడు సుబ్బారావు. ప్రసాద్ అనుకుంది నిర్మల. అసలు అతని మాటంటేనే తాచుపాము పగ అంది సుందరి. అలా తయారు చేశారు నిర్మలని, ఏం లాభం, మీ అమ్మలా పెంచింది. అమ్మా నాన్నలంటే ఊరుకోను బావా. ఏం ఎందుకు ఊరుకోవు అంటాను, ఇంకా అంటాను. అసలు తప్పంతా మీ అమ్మది. కూతురు ప్రవర్తనకు తల్లి, కొడుకు ప్రవర్తనకు తండ్రి బాధ్యులు. అక్కడ నా తమ్ముడు బాధపడుతుంటే అనకుండా ఎలా ఉంటాను అన్నాడు సుబ్బారావు నిర్మలను ఉడికించడానికి. పాపం తమ్ముడి బాధ నీకు తెలిసిందే. నీ అక్కయ్యలు సుఖంగా ఉన్నారు కాబట్టి నీకే బాధ లేకుండా పోయింది. ఇప్పుడే మీ అక్కయ్యను వదిలి ఉండడానికి చాలా బాధపడతాను. అటువంటిది నిన్ను విడిచి నందకుమార్ ఎంత బాధపడుతున్నాడో కదా. పాపం వెళ్ళి పరామర్శించిరా. నువ్వు లేకుండా ఎలా వెళ్ళేది? అక్క చూడవే. నేనెందుకు మధ్య? అవును, నీతో ఎందుకు? నీ హితబోధ అదేగా అంది విసురుగా నిర్మల. మరదల పిల్ల, మొత్తానికి మేం చెప్పేది హితబోధేనంటావా? నాకొక్క అనుమానం. ఆ రోజు రాత్రి రాత్రిగా గడిచిందంటావా? ఏ రాత్రి? ఆ రాత్రే. ఆ రాత్రే. ఏ రాత్రి? అదే తొలి రాత్రి. అబ్బా చూడక్క. చూస్తున్నాను. ఛీ బావా, అసలు నువ్వు నన్ను అడగాల్సిన ప్రశ్నలేనా? సిగ్గులేదు. అవసరం అలాంటిది సిగ్గెందుకు? రాత్రి రాత్రిగా గడవలేదని నాకు అనుమానం. అనుమానం పెనుభూతం. ఈ మధ్య ఓ సినిమా వచ్చిందిలే మరదలా, నిజం చెప్పు. సరేలే గాని ఇక దయచేయి బావా. ఏదో నన్నొస్తే మాటలు మార్గం తప్పుతాయనుకుంటే అందుకు అవకాశం లేకుండా పోయింది అంది నిర్మోహమాటంగా నిర్మల. అటువంటి విషయాలు చెప్పకండి దానికి. దాని విషయం కాకుండా మరెవరి విషయాలైనా చెప్పండి, శ్రద్ధగా వింటుంది అంది సుందరి. కోపంగా సుందరి వైపు చూసింది నిర్మల. కోపమే గాని మనం ఎన్ని చెప్పినా ఆలోచించదు అంది సుందరి. నీ మొహం నీకేం తెలుసు, అలా మన దగ్గర నటిస్తోందే గాని నందకుమారంటే ఎంతో ప్రేమ. ఏదో పందెం వేసుకునుంటారు, అందుకనే ఇలా ఊళ్ళు తిరుగుతోంది. చదువుకున్నది, విజ్ఞురాలు, నిర్మలకు చెప్పాలేంటి? కాస్త కాఫీ చేసుకురా అన్నాడు నిర్మల చర్యను సమర్థించినట్లు సుందరితో సుబ్బారావు. నిర్మల మనసు సుబ్బారావు సుందరుల హితబోధల మధ్య నలిగిపోతోంది. వాళ్ళు చెప్పిన దానిలో నిజానిజాలు ఏ విధంగా గ్రహించాలో నిర్మలకు తెలియలేదు. అసలు ఆలోచించే అవకాశం కూడా ఇవ్వదలుచుకోలేదు నిర్మల. సుందరి వెళ్ళి కొంతసేపట్లో కాఫీలు తీసుకొచ్చింది. ఆ రోజు ఆ పై రోజు కూడా పెద్దగా సంభాషణలేవి ఈ విధంగా జరగలేదు. ప్రయాణానికి సిద్ధమైన నిర్మలతో బెజవాడలో దిగుతావా అంది సుందరి. అక్కడ దిగితే మద్రాసు చేరను, అందుకని దిగను అంది నిర్మల.
చెల్లెల కోసం, లలిత కోసం తయారు చేసిన పిండి వంటలు డబ్బాల్లో పెట్టి పట్టుచీర, జాకెట్ గుడ్డ, పసుపు కుంకుమలతో పెట్టింది సుందరి. ఇవన్నీ ఎందుకక్క? ఆచారం. అటువంటివి ఇంకా విడిచిపెట్టాలి. ఎవరి ఆచారాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు ఎవరు విడిచిపెడతారు? సరేలే అంది నిర్మల. సుందరి తన అభిప్రాయాలు మారడం లేదన్న అభిప్రాయంతో ఎత్తిపొడుపుగా అన్నదని నిర్మలకు తెలుసు. సుందరి, సుబ్బారావు, పద్మ, ఉషలతో స్టేషన్ చేరింది నిర్మల. స్టేషన్లో ప్రసాద్ కనిపించాడు. ఏంటోయ్ ఈ మధ్య రావడం మానేశావు అంది సుందరి ప్రసాద్ను చూసి. వీలు పడ్డం లేదు వదిన గారు. ఏంటి ఎక్కడున్నావు అన్నాడు సుబ్బారావు. ఫ్రెండ్ వస్తే పంపి ఇలా వస్తుంటే మీరు కనిపించారు. ఎంతవరకు ప్రయాణం? పిన్ని వెళ్ళిపోతోందిగా బాబాయ్ అంది పద్మ. పిన్ని వెళ్ళిపోతోందా అంటూ నవ్వుతూ చూశాడు ప్రసాద్. చి అన్నట్టు చూసింది. పాలిపోయినతనం ముఖంలో కనిపించకుండా కాస్త గుర్తుంచుకోండి అన్నాడు ప్రసాద్. ఎప్పుడూ గుర్తుంటావు నువ్వు చేసిన పనికి అనుకుంది నిర్మల. అంతలో బండొచ్చింది. నిర్మల ఎక్కి కూర్చుంది. ప్రసాద్ సామాను లోపల పెట్టాడు. పద్మ ఉషలకు చెరో ఐదు రూపాయలు ఇచ్చింది నిర్మల. ఎందుకు అంది సుందరి. అది నా ఆచారం. మొండిపట్టు విడిచి ఇక బందర్ నుండి ఉత్తరం రాస్తావని ఆశిస్తాను అంది సుందరి కొంగుతో కళ్ళొత్తుకుంటూ. బందర్ నుండి నీ ఉత్తరం కోసం ఎదురు చూస్తాం అన్నాడు బాధగానే సుబ్బారావు. బండి కదిలింది. చిన్నపిల్లలు పెద్దలు నిర్మల చేయి కనిపించినంతవరకు తమ చేతులు ఊపారు. సుందరి సుబ్బారావులు ఆడపిల్లను అత్తవారింటికి పంపినట్లుగా బాధపడ్డారు. ఇంటికి చేరిన సుందరి నిర్మల లేనందుకు చాలా బాధపడింది. ఎప్పుడూ ఉంటుందా? అలా ఉంటే ఎలా అన్నాడు సుబ్బారావు. మీకు బాధగా లేదు? ఉంటుంది, అప్పుడే పోయింది. నిర్మల ఓ అమాయకురాలండి. ఈ మొండితనం దానికి చిన్నతనం నుండి ఉంది. ఈ వయసులో ఈ విధంగా బయటపడింది. దాని జీవితం గురించి బాధగా ఉంది. అదే తెలుసుకుంటుంది. నమ్మకం లేదు. నాకు నమ్మకం ఉంది. ఎట్లాగైనా మునుపటి కన్నా ఇప్పుడు కొంత దారిలోకి వచ్చినట్లుంది. అంతెందుకు, హైదరాబాద్ వచ్చిన తర్వాత మారిందిలే. ఏదో చిన్నతనపు అభిప్రాయం వేళలేకపోతుంది. అన్నీ ఆ భగవంతుడే నేర్పుతాడు అన్నాడు ఓదార్పుగా సుబ్బారావు. ఏమో అంతా పరమేశ్వరుడి దయ అంది సుందరి ధైర్యం పోయి దైన్యంతో. అంతే అన్నాడు బయటకు వెళుతూ సుబ్బారావు. వెళ్ళిన పని ఏమైంది అంది కాళ్ళు కడుక్కుని కూర్చున్న రాఘవయ్యతో సీతమ్మ. ఏమవుతుంది, మన బాధ వివరించాను. ఏమన్నాడేంటి? ఆ అబ్బాయిలో ఆవగింజంత పొరపాటు కూడా కనిపించలేదు. వియ్యంకుడు కూడా ద్వేషించడం లేదు. పిల్లను చేసుకున్నందుకు బాధపడుతున్నారు. మనమేం చేయకుండా ఉన్నాం. నిర్మలను చూడబోతే మొండిఘటమైంది. ఏ విధంగా వారి సంసారం ఒకటవుతుందో తెలియకుండా ఉంది.
అలా పెంచారు మరి. నా పెంపేంటి? ఉద్ధరింపు. అదలా తయారైంది. మీరే తయారు చేశారు. సరే, నేనే తయారు చేశాను. నువ్వెలా ఊరుకున్నావు? నేనేం చెయ్యాలి? నెత్తి నోరు కొట్టుకున్నా విన్నారు కాబట్టి అంది ఆ తప్పుకు తను బాధ్యురాలు కాదన్నట్టు సీతమ్మ. అంత చదువుకుంది కాబట్టి ఇలా తయారైంది. అంతా దైవేచ్ఛ అని ఊరుకుంటే ఎట్లా? మరిప్పుడు ఏం చేయమంటావు? ఏం చేయాలో ఆలోచించండి. ఇంతకీ ఆ అమ్మాయితోనే ఉంటున్నాడా అల్లుడు? అక్షరాల. అయ్యో, నిలదీసి అడకపోయారు. మన బంగారంలో దోషముంచుకుని ఏమనడిగేది? అవునులేండి, వ్యవహారం ముదిరిపోతే ప్రమాదమేమో అంది రాబోయే భవిష్యత్తును తలచి భయంగా సీతమ్మ. కాని మన చేతుల్లో ఏముంది? చెప్పతగ్గ వాళ్ళమే కాని కొట్టి చేయించలేం కదా. అల్లుడి అమ్మా నాన్న ఊరుకున్నారా? మనం మన పిల్ల విషయంలో ఏం చేశాం అంతే వాళ్ళు చేయగలిగింది. అబ్బా, అదే మీ దగ్గరుంది. వాళ్ళను కూడా మీరు సమర్థిస్తారు దీనికి? మీరు రాబోయే పరిణామాల గురించి కదిలించారా? అంతా వాళ్లే చెప్పారు. ఇంక నేను చెప్పాల్సిందేముంది? నేను చెప్పేది చెప్పాను. అబ్బా, ఏంటో మీ భాష నాకు అర్థం కావడం లేదు. పోనీలే, ఇంక విసిగించుకో అన్నారు విసుగ్గా రాఘవయ్య. సీతమ్మ మూతి విరుచుకుని లోపలికి వెళ్ళిపోయింది. నిర్మల ఆలోచనలన్నీ అక్కయ్య మాటల మీదకు సాగాయి. సుందరి చెప్పిన మాటలన్నీ వల్లించుకుంది నిర్మల. నిజంగా తను తప్పు తోవన పయనిస్తోందా అనిపిస్తోంది. నందకుమార్ మంచివాడని అందరూ అంటున్నారు. తనకు మంచివాడుగానే కనిపిస్తున్నాడు. తను వద్దన్న విషయం ఇంతవరకు బయట పడినట్లే ఉంది. ప్రవర్తన వల్లనే అందరికీ అనుమానంగా ఉంది. తను ఎంతగా క్రోధంతో అన్నా మంచిగా చెప్పేవాడు. నిజంగా నమ్మశక్యమా నందకుమార్ ప్రవర్తన? ఒకవేళ అలా నటించి తనను మోసగించి తనపై సర్వాధికారి కావాలని కాంక్షిస్తున్నాడా? అలా ఎందుకు ప్రవర్తించకూడదు? మగవాడు ఎంతకైనా సాహసుడు. మంచిగా ఉన్న ప్రసాద్ వలన తను మగవాళ్ల బుద్ధి బాగా తెలుసుకుంది. కానీ కానీ ప్రసాద్ లాంటి వంచకుడు నందకుమార్ కాదనిపిస్తోంది. శోభనం నాటి రాత్రి ఇంకా తనకు గుర్తుంది. ఒంటరిగా ఉన్న నాతో సంతోషించాలన్న తన కోరికను తీరకుండా చేసి ఆంక్షలు విధించి బంధించిన అత్యాచారానికి ఎందుకని ఒడికట్టలేదు. ఒకవేళ బలవంతంగా తనను పొందడానికి ప్రయత్నిస్తే తను ఏం చేసేది? మంచి మానవత్వం ఉంది కాబట్టే అలా ప్రవర్తించలేదు. మంచివాడని తెలుస్తున్నా ఎందుకు అతనిపై కోపం? పెళ్లి జరిగిందనా? జరగకపోతే అతనితో పరిచయమే ఉండేది కాదు. ఏంటో ఈ వివాహ బంధం అర్థం తెలుసుకోలేక అవస్థ పడాల్సి వస్తుంది. అక్క చెప్పినట్లు భార్యలందరూ కష్టపడుతున్నారా? అది తన అవివేకమా? ఇంతమంది చెబుతుంటే ఏదో యథార్థం లీలగా గోచరిస్తూనే ఉంది. అమ్మ చెప్పినా, నాన్న బోధించినా, అక్క ఆదేశించినా, చివరకు నందకుమార్ విజ్ఞప్తి చేసుకున్నా అన్నీ ఒకటిగానే ఉన్నాయి. ప్రపంచంలో అందరూ బంధితులుగానే కనబడుతున్నారు. అర్థంలేని ఆశయాలతో అందర్నీ తను క్షోభ పెడుతోందా? బ్రతుకు తెరువు తెలుసుకోకుండా తను బాధపడుతోందా? ఎక్కడికైనా కొంత ప్రశాంతి కోసం వస్తే తనకా ప్రశాంతి లభించడం లేదు. ఎక్కడున్నా ఏదో వెలితి కనబడుతోందా అనిపిస్తోంది.
తను మాత్రమే నందకుమార్ని అభిమానించడం లేదంటారు. నందకుమార్ తనను అభిమానిస్తున్నాడా? అభిమానించేవాడు, భారీగా ప్రేమించేవాడు అయితే ఒక్కసారి కూడా రాలేకపోతాడా? చివరకు ఒక ఉత్తరం ముక్కన్నా రాయలేకపోయాడా? నందకుమార్ తనను అభిమానించలేడు. భార్యకు సమాన హక్కు ఇవ్వలేడు. భార్యపై సర్వాధికారం సంపాదించాలనే చూస్తున్నాడు. వీళ్ళందరూ బందరు వెళ్ళమంటే ఎలా వెళ్ళేది? తనను అభిమానించని నందకుమారింటికి ఎలా వెళ్ళేది? తను వెళ్ళలేదు, వెళ్ళదు. ఎన్ని రోజులెలా తిరిగేది? తనకంతా అయోమయంగా ఉంది. ఏది చెయ్యాలో కూడా తెలియడం లేదు. అంతలో ఆమె కళ్ళు ఎదురుగా బెర్త్ మీదున్న జంట మీద నిలిచాయి. లేడీస్ కంపార్ట్మెంటు ఎక్కకపోవడం వల్ల జరిగిందది. ఆ జంట మధ్య ఒక ముద్దులొలికే చిన్న పిల్లవాడు. ఇద్దరూ చెవులు కొరుక్కుంటూ హాయిగా నవ్వుకుంటున్నారు. ఒకరినొకరు చూసుకుని చిరునవ్వులతో మాట్లాడుకుంటూ పిల్లవాడిని చూసుకుంటున్నారు. ఆ కనబడే భార్య మాతృమూర్తి అయిన పరిపూర్ణ స్త్రీ. భర్త సాన్నిధ్యంలో ఎంతో హాయిని, కొడుకుని కౌగిళ్లలో ఉంచుకుని పారవస్యంతో జీవన మధురిమను గ్రోలుతోంది. ఆమె దృష్టి ఆ పెట్టెలో ఉన్న ఇతర ప్రయాణికుల మీద లేదు. పుత్రుని మీద, భర్త మీద ఉన్నాయి. ఆమె సంతోషానికి అవధులు లేవనిపించాయి. అందుకు తార్కాణం ఆమె ఏకాగ్రతగా భర్త పిల్లవాడితో సంతోషంగా ఉండడమే. హైదరాబాదులోని అక్క గుర్తుకొచ్చింది. అక్క బావలు కూడా అంతే. ఎప్పుడూ ఏదో ఒకటి పరాచకాలు ఆడుతూ ఉంటాడు బావ. అందుకు అక్క చిరుకోపం ధరించడం, బావ చిలిపి చిలిపి మాటలతో అక్క కోపాన్ని తగ్గించి ప్రసన్నురాలిగా చేసుకోవడం. ఆ మాటలిప్పుడు గుర్తుకొస్తుంటే చాలా సిగ్గుగా ఉంది. ఇప్పుడే ఈ లోకంలోకి వచ్చిందా అనిపిస్తోంది. లేకపోతే ఇప్పుడే తను కళ్ళు తెరిచిందా? అంతా భర్త పిల్లలతో సుఖిస్తూనే ఉన్నారే. తన జీవితానికి కూడా ఏదో కొరత ఉందనిపిస్తోంది. ఏంటది? ఏమో తెలియందది. ఏదై ఉంటుంది? ఏదైనా అది కొరతే. అంతెందుకు, నాన్నను విడిచి అమ్మ ఉండదేం? ఎక్కడికన్నా వెళితే అమ్మ మనసు నాన్నొచ్చేంతవరకు భయంగానే ఉంటుంది. తనకు నాన్న రాకపోతే అలాగే ఉంటుంది. అది తండ్రిపై ప్రేమ అనుకుందాం. అది అక్కయ్యలకు ఉంది. కానీ బావ రాకపోతే అదేవిధంగా బాధపడుతూ ఎదురుచూస్తూ ఉంటుంది. నిజంగా ప్రపంచమంతా బహు బంధాల మధ్యనే ఉందా అనిపిస్తోంది. అమ్మకు నాన్న భర్తేగా, ఆమెపై సర్వాధికారం నాన్నకుండి పొందుతున్నాడా? ఏ విషయంలోనైనా అమ్మను సంప్రదించి ఆ పని చేస్తూ ఉంటాడు. ఇదంతా ఆలోచిస్తూ ఉంటే తనకున్న మనసు కూడా పోతోంది. భార్య భర్తకు, భార్యకు భర్త అనురాగబద్ధులైన జీవులని ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. చిన్నక్క మరీను పండగ తర్వాత ఉండమంటే ఒక్కరోజు కూడా ఉండకుండా వెళ్ళిపోయింది. అమ్మా నాన్న ఉండమన్నా ఉండలేదు. కనీ పెంచిన వాళ్ళకంటే కట్టుకున్న వాళ్లే ఎక్కువ ఉంటుంది. లలితక్కయ్యకు ఎలాగైనా మొగుడంటేనే ప్రేమ ఎక్కువ. బావ కూడా అక్కయ్య అంటే అదో విధంగా ఉంటాడు. మరి నందకుమార్ ఉంటాడా? ఛీ, ఏంటి ఈ విషయంలో మరీ తను దిగజారిపోతుంది. ప్రతిదానికి నందకుమార్ను గుర్తు తెచ్చుకుంటుంది దేనికి?
బావల్లా అనురాగం లేదు నందకుమార్కు. ఉంటే తనకెందుకు, లేకపోతే తనకెందుకు? వద్దన్న నందకుమార్ ఆలోచనలు ఎందుకు మనసులోకొస్తున్నాయి అని మనసును నాలుగు దూషించి మార్గం తప్పించడానికి వెంట తెచ్చుకున్న పత్రిక తీసుకుంది నిర్మల. నిర్మల మనసు మళ్లీ గతంలోకి వెళ్ళింది ఒకసారి. అదే తొలిసారి నందకుమార్తో కలిసి బందరొస్తుంటే తను పత్రికలో పడిన వ్యాసం చదువుతోంది. నందకుమార్ పక్కనే కూర్చుని తనను పరీక్షిస్తున్నాడని తెలీదు. అందులో ఆ వ్యాసం కూడా ఇప్పటి తన ఆలోచనలానే ఉంది. ఆ వ్యాసంలో ఉంది ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే నిజమనిపిస్తోంది. కానీ అప్పుడు అదో కోపం, కోపంతోనే చదువుతోంది తను. అంతలో నందకుమార్ ఎలా ఉంది అన్నప్పుడు నిజంగా ఒళ్ళు మండిపోయింది. కోపంగా నిరసనగా చూసేటప్పటికీ నందకుమార్ ముఖంలో నెత్తురు చుక్కలేదు. పాలిపోయిన ముఖం పేలవంగా కనిపించింది. అలా నందకుమార్ కనిపిస్తేనే తనకప్పుడు చాలా సంతోషంగా ఉండేది. అప్పటి విజయం తనదే. కానీ కానీ ఇప్పుడు కూడా నందకుమార్ అలాగే కూర్చుని చూస్తూ అదేవిధంగా ప్రశ్నిస్తే తనలా చూడగలదా? ఈ పరిస్థితుల్లో అలా ఉండగలదా? ఛీ, వద్దనుకున్న బుద్ధిలేని బుద్ధి అదే పని చేస్తోంది. ఎందుకు చేయదు? మనసులో కొద్దిగా బలహీనత కనిపించిందా మనిషినే మార్చివేస్తుంది. అది మాత్రం ఖాయం. మనసు దృఢంగా ఉండాలి అంటారు. అందుకే తను ఎప్పటికీ ఓడిపోరాదు. ఒకవేళ నందకుమార్ వస్తే తనేం చెయ్యాలి? ఏం చెయ్యాలి? విజయం తందే. వెళ్ళాలా వద్దా? అబ్బా, మళ్ళీ అదే ఆలోచన అనుకుంటూ విసుగ్గా పత్రికను అవతల పెట్టింది. కళ్ళు రెండు ఎదురుగా తల్లి ఒడిలో ఆడుకుంటున్న పసిపిల్లవాడి మీద పడ్డాయి. ముద్దాడాలి అనిపించింది నిర్మలకు. మొహమాట పడకుండా ఇటివ్వండి అంది నిర్మల. ఆమె పిల్లవాణ్ణి అందించింది. నిర్మల ఒడిలోకి తీసుకుని పసిపాప లేత గులాబీ రంగు చెక్కిళ్లను ముద్దాడింది. అసలే మనసులో ఆలోచనలు అదో మాదిరిగా ఉండడం, అనుక్షణం నందకుమార్ గుర్తుకు రావడంతో పాటు ఈ చుమ్మనాలతో పాటు మనసు మత్తుగా ఏదో కోరుతోంది. అంతలోనే తనకు అదృష్టం ఉందా అన్న అనుమానం, మళ్ళీ అంతలోనే తను బలహీనరాలైపోతున్నట్లు భయం. ఎదురుగా ఉన్న భార్యాభర్తలు నిర్మలను ఒడిలోని పిల్లవాణ్ణి మార్చి మార్చి చూస్తూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. తనివితీరా పసిపాపను ముద్దాడింది నిర్మల. కొంతసేపట్లో ఆ కొత్త దంపతులకు నిర్మలకు బాగా పరిచయమైంది. మాటల సందర్భంలో గ్రహించిన దాన్ని బట్టి ఆ కొత్త అమ్మాయి పేరు జయలక్ష్మి, భర్త జగన్నాథరావు. మద్రాసులో ఇంజనీరుగా పనిచేస్తున్నాడు. పెళ్ళై సంవత్సరం పైన అయింది. ఎంత హాయిగా ఉన్నారు అనుకుంది. మనసు మాత్రం తనకింకా ఆ అదృష్టం రాలేదని ఏడ్చింది. జయలక్ష్మి కూడా బిఏ చదివిందే, అధునాతన మహిళే. అయినా తన అభిప్రాయాల్లాంటివి ఆమెకెందుకు లేవు? చూస్తుంటే తనొక్కతే పెడదారిన పడుతోందా అనిపిస్తోంది. ఇంతమందిని తను చూస్తుండగా, భర్తలతో సుఖపడుతుండగా తాను సుఖపడలేదు. సుఖపడలేనివనంత స్వాతంత్ర అభిప్రాయాలతో ఇలా తిరుగుతుందా నిజంగా నందకుమార్? అబ్బా, మళ్ళీ అదే ఆలోచన అనుకుంటూ విసుగు చెందింది నిర్మల. ఆమె మనసు బలహీనతకు చిక్కిపోయింది. బాబు పాల కోసం ఏడ్చేంతవరకు నిర్మల బాబుని ఇవ్వలేదు. పిల్లవాణ్ణిస్తున్న నిర్మల హృదయం చెక్కిలి గింతలతో ఒళ్ళు జిల్లుమంది.
ఇంకా ఆలోచనలు సాగుతాయని తల బయట వైపు తిప్పుకుంది. ఆమె భర్త మాత్రం మొద్దుగా ఆమెను చూడడం ఆఖరుసారిగా గ్రహించింది. కళ్ళు మాత్రం బయట ప్రపంచాన్ని చూస్తున్నా మనసు వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా ఉన్నారని ఆలోచిస్తోంది. అందుకే బయట ఏమేమి కనబడుతున్నాయో తెలియడం లేదు నిర్మలకు. నాకు ఆకలిగా ఉంది అంటున్నాడు. హుష్ అంది ఆమె. వద్దు అనుకుంటూనే చెవులటుంచి శ్రద్ధగా వింటోంది నిర్మల. ఆకలిగా ఉంది తగ్గు స్వరంతో అన్నాడు జగన్నాథరావు. పళ్ళున్నాయిగా తగ్గు స్వరంతో అంది జయలక్ష్మి. కాదు ఒళ్ళు. చిలిపి వేషాలు ఇక్కడ కాదు, మరీ చిన్నపిల్లవాడైపోతున్నారు అదే స్వరంతో జయలక్ష్మి. నేను నీకు చిన్నపిల్లవాడినే అన్నాడు. నిర్మలకెందుకో తెలియని బాధ ఆవరించింది. బందరు వెళదామనిపించింది. అంతలోనే ఆడదంటే నందకుమారికి చాలా తేలిక భావం ఉండుంటుంది. అందుకని కనీసం ఒక్క ఉత్తరముక్క కూడా వేయకుండా ఉన్నారు. తనంటే గౌరవం అభిమానం లేని ఇంటికి ఏ ముఖం పెట్టుకుని వెళుతుంది? అతనే రావాలి, తనను బుజ్జగించి తీసుకెళ్ళాలి. అంతలోనే అసలు వెళ్ళను. అసలు ఎందుకు వెళ్ళాలి? తన అభిప్రాయాలు ఆశయాలు ఏవీ నెరవేరకుండా జీవితంలో ఎందుకు పరాజయం పొందాలి? అందుకని వెళ్ళను. ఈ ఆలోచనలకు ఇంతటితో స్వస్తి అనుకుని కాస్త పడుకుంటాను. పర్వాలేదు పడుకోండి, ఇప్పుడు మనం ఆత్మీయులం అంది జయలక్ష్మి. కొంత టైం తర్వాత లేపండి. ఎందుకు? ఆ తర్వాత మీరు పడుకుందిరు గాని. వద్దులేండి అంది జయలక్ష్మి. బెర్త్ మీద కళ్ళు మూసుకుని పడుకుంది నిర్మల. మళ్లీ ఆలోచన మార్గం పట్టిన మనసును అతి కష్టం మీద అధికారంలోకి తెచ్చుకుని నిద్రలో జోగింది నిర్మల. సెంట్రల్ స్టేషన్లో బండి ఆగింది. తెచ్చిన సామాన్లు కింద పెట్టించి చూస్తే అంతా ఆశ్చర్యంగా కనిపించింది. అనుకున్నట్లుగానే రంగారావు, లలిత, అజయ్లు స్టేషన్కొచ్చారు. బండి ఆగగానే వెతుక్కుంటూ వచ్చి నిర్మలను చూడగానే అదిగో అక్కడుంది అంటూ త్వర త్వరగా లలిత అజయ్లను తీసుకొచ్చాడు రంగారావు. జగన్నాథరావు జయలక్ష్మిలను బావ అక్కయ్యలను పరిచయం చేసింది. వాళ్ళు వీళ్ళు కొంచెం పరిచయంగా మాట్లాడుకుని తర్వాత జగన్నాథరావు జయలక్ష్మి వీడుకోలు తీసుకున్నారు. నిర్మల రాకకు చాలా సంతోషించారు రంగారావు లలితలు. నిర్మల మద్రాసు వచ్చి పది రోజులు పైగా అయింది. మద్రాసులో చూడాల్సినవన్నీ చూసింది. రంగారావు లలిత అజయ్లతో హాయిగా ఉంది నిర్మలకు. అసలు గతం గుర్తుకు రావడం లేదు. అవసరం ఉన్న సందర్భమైనా కాకపోయినా నీతి వచనాలు సుబ్బారావు సుందరులు పలికారు గాని ఇక్కడ అటువంటి సంభాషణలు ఎదుర్కోవడానికి అటువంటి సమయాలు రావడం లేదు. అందుకే హైదరాబాద్ కన్నా ఇక్కడ హాయిగా ఉంది నిర్మలకు. లలితకు రంగారావు అంటే అపరిమితమైన అనురాగం, అభిమానం. కొంగున కట్టుకుని ముడివేసుకోవాలి అనిపిస్తోంది లలితకు. లలిత విషయం బాగా తెలుసు రంగారావుకు. వీలైనంత వరకు సర్దుకుపోతుంటాడు. అలా సర్దుకుపోవడం వల్ల నిజంగా అతడు తప్పు చేశాడని అనుకుంటుంది లలిత. పండక్కు అక్కడ ఉండమన్నప్పుడు విజయవాడలో ఉండాలనే ఉంది. కానీ భర్త మీద అనుమానం గల ఆడది అవడం వలన భర్తను విడిచి ఉండలేకపోయింది. సాకులు చెప్పి మద్రాసు వచ్చేసింది.
మగవాడి మనసు అనేక రీతులుగా తిరుగుతూ ఉంటుందని, రంగారావు తనను తప్ప మరే స్త్రీని కోరరాదని ఆమె కోరిక. అందుకే క్షణం ఆలస్యం కాకుండా ఆఫీసు నుండి ఇంటికి రావాలి అనుకుంటుంది. లలితని ఏడిపించాలని ఆలస్యంగా వచ్చి ఏదో సాకులతో ఆమె కోపాన్ని చల్లారుస్తూ ఉంటాడు రంగారావు. రంగారావు ఆఫీసు నుండి వచ్చేంతవరకు అతని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏ విధంగా రంగారావు తన కొంగు పట్టుకు తిరుగుతాడా అని ఆలోచిస్తోంది. లలితకు పూర్తిగా రంగారావుపై అధికారం చలాయించాలని మాత్రం లేదు. భరతంటే ప్రేమ అనురాగం ఉన్నాయి. ఎటొచ్చి భరతం మరెవరి వల్లోనన్నా పడ్డం కానీ తనంతట తానే ఇంకొక ఆమె దగ్గరకు వెళతాడేమోనన్న భయం ఎక్కువ. అందుకు స్థిమితం లేని మనసుతో మద్రాసులోనే ఉంది లలిత. తన ఆలోచనల్లో తానుండడం వలన చెల్లెలి సంసారం గురించి శ్రద్ధ వహించలేదు. నిర్మల వచ్చినప్పటి నుండి రంగారావు కూడా ఆఫీసు నుంచి తొందరగానే వస్తుండేవాడు. నిర్మల ఎక్కడున్నా సందడిగానే ఉంటుంది. ఎప్పుడూ అందర్నీ కవ్విస్తూ ఉండడమన్నా, తనంటే భయంగా వణుకుతూ మాట్లాడే వాళ్లతో మాట్లాడడమన్నా నిర్మలకు సరదా. భరత్ అన్న విషయం కట్టుకున్న భర్త దగ్గర లేకుండా ఉంటే ఎంతో హాయిగా ఉంటుంది నిర్మలకు. ప్రయాణంలో ఉన్న ఆలోచనలన్నీ ఆలోచనలన్నీ పోయినా ఒంటరితనంలో చెడు చేస్తే మంచి మార్గం వైపు ఆలోచనలొచ్చి పరితాపంతో కుంగిపోయి పశ్చాత్తాపంలో పడిపోయేటట్టు చేస్తాయి. కానీ ఉల్లాసపరిచే సమయంలో ఎంత తప్పైనా తప్పుగా కనిపించదు. అందులో ఏ ఒక్కరూ నిర్మల భర్తను గురించి గాని నిర్మల సంసారం గురించి గాని ఎత్తడం లేదు. గైమని పోట్లాటకు పడుతుందన్న భయమే కాకుండా చదువుకుంది సంస్కారం గల నిర్మలకు చెప్పవలసిన పనిలేదన్న అభిప్రాయం గలవారు లలిత రంగారావులు. ఏదైనా మద్రాసు జీవితం హాయిగా ఉంది నిర్మలకు. ఆ రోజు ఆదివారం. మరదలు నిర్మలకెదురుగా కూర్చుని సిగరెట్ ముట్టించి అజాగ్రత్తగా విసిరిన పుల్ల నిర్మల చీర మీద పడ్డంతో కంగారుగా లేచి చీర కొంగుపైన పుల్లను దులిపాడు రంగారావు. అందుకే సిగరెట్లు మానేమన్నా అంది నిర్మల మామూలుగానే. కానీ లలితకు ఆ దృశ్యం మాత్రమే కళ్ళబడి ఒళ్ళు భగ్గుమంది. జరిగిన విషయం కూడా తెలుసుకోవాలనిపించలేదు. కోపంగా కాఫీలిచ్చిపోయింది. లలితకు అకస్మాత్తుగా కోపం ఎందుకొచ్చిందో తెలియలేదు రంగారావుకు నిర్మలకు. ఆ రోజు నుండి నిర్మలంటే అనుమానమే కాకుండా కోపంతో కూడా ఉంది. అనుమానం పెనుభూతం అన్నట్లు రోజు రోజుకు నిర్మలంటే ద్వేషం ఏర్పడింది. కంఠంలో నిర్మలంటే గరళాన్ని గూడు కట్టుకుంది లలిత. నిర్మలను వెళ్ళమని చెప్పలేక అక్కడ ఉంచుకోలేక యమయాతన పడుతోంది. నిర్మల అక్కలోని మార్పులను గ్రహించినా తనను గురించి కాదనుకుంది. మనస్సు మంచి కంటే చెడుకే తొందరగా లొంగిపోతుంది. మనిషిలో చెడు ఆలోచన ప్రవేశించిందంటే ఇంకా వినాశనమే, చివరి మజిలీలో అవుతుంది. వీలైనంత వరకు దాని నుంచి తప్పుకొని మంచిని గ్రహించాలి గాని చెడుకు లొంగిపోతే సర్వనాశనమే ఫలితం అవుతుంది. లలిత ప్రతి అణువులోనూ ఇప్పుడు నిర్మలంటే ద్వేషమే, రంగారావంటే కోపం నిర్మల కూడా గ్రహిస్తూనే ఉంది. ద్వేషానికి తోడుగా ధైర్యాన్నిచ్చేవిగా పగ కక్షలు వస్తాయి. ద్వేషం ఎప్పుడు మనిషిలో ప్రవేశిస్తుందో అప్పుడే మమతకు దూరం చేస్తుంది.
లలితకి ఎప్పుడూ అదే ఆలోచన ప్రేమకు దూరం చేసింది. నిర్మల ఎవరని తన వంశంలో పుట్టిన పిల్ల, తనకు సోదరి, అటువంటి దాన్ని అనుమానించతగునా అన్న విచక్షణ జ్ఞానం కూడా కోల్పోయింది. చదువు సంస్కారం గలది నిర్మల అని ఒకప్పుడు నమ్మిన లలిత కామాంధురాలన్న అనుమానంతో ఉంది. అది కాకుండా మొగుడంటే ఇష్టం లేకుండా ఈ విధంగా ఊళ్ళు తిరుగుతోంది అని తలచింది. ఎంత మంచి కలపైనా పుచ్చుగాని గుబిలిపోవడం గాని ఏర్పడేకూడదు. మొదలుపెట్టిందా అంతా నాశనమయ్యేంత వరకు ఆ జబ్బు నశించదు. అసలే భర్తంటే అనుమానం గల ఆడది. అందున ఇంట్లో చెల్లెలు ఉండనే ఉంది. చెల్లెలిపై అనుమానం రానంత వరకు బాగానే ఉంది. అనుమానం కలిగింది. అనుక్షణం రోదిస్తూనే ఉంది, ద్వేషిస్తూనే ఉంది. పాపం పుణ్యం అనేది తెలియకుండా భర్తకు చెల్లి నిర్మలకు అక్రమ సంబంధాలు మనసులో ఏర్పరచుకుని మనోవ్యధకు లోను కావడమే కాకుండా ద్వేషాగ్నిలో తనను తాను దహింపజేసుకుంటోంది. రాను రాను నిద్ర కూడా దూరమైంది. లలిత కలత నిద్రలో కలవరపాటుగా ఉలిక్కిపడి లేచి పక్కన రంగారావు ఉన్నాడా లేడా అని చూడ్డంలోకి తన స్థితిని దిగజార్చింది. ఒకరోజు ఉండబట్టలేక రంగారావు అభిప్రాయం తెలుసుకోవడానికి, ఈ మధ్య మంచి హుషారుగా ఉంటున్నారేంటి అంది లలిత పడక గదిలో. అది నీకు తెలియాలి. తెలిసే అడుగుతున్నాను అంది అదోలా లలిత. తెలిసి అడగడం దేనికి ప్రయాస? కారణం తెలుసుకోవాలని. అది తెలిసే ఉంటుంది. చెప్పంది ఎలా తెలుస్తుంది? నాలోని హుషారు నాకు తెలియకుండగా నీకు తెలియలే. సరే, ఈ మాటలకేం గాని నిద్రొస్తోంది, పడుకొని అన్నాడు విసుగ్గా రంగారావు. నిర్మలతో బాగానే మాట్లాడతారే విసుగు లేకుండా అంది అనుకోకుండానే లలిత. అదా కారణం లలిత, అనవసర అనుమానాలతో పాపం చేయకు అన్నాడు బాధగా రంగారావు. అనుమానం ఏంటండి? పనిలో పగలంతా ఉంటున్నాను, నీరుతో పగలు మాట్లాడుతుంటే విసుగులేదా? రాత్రి నాతో మాట్లాడరాదా అని అన్నా, దానికి మీరనే అనుమానానికి సంబంధం ఏమిటి అంది లలిత. ఆ సంబంధాలు కట్టడం నీకు బాగా తెలియాలి అన్నాడు కఠినంగానే రంగారావు. సరేలేండి, ఎప్పుడు నాతో సరిగ్గా మాట్లాడరు గనుక అంది నిష్ఠూరంగా లలిత. ఆ ధోరణే మానమంటుంది. సరేగానియండి, నందకుమార్ ఉత్తరాలేమన్నా రాస్తోందంటారా? మీ చెల్లెల్ని అడగరాదు? నేను అడిగితే అక్కనన్న భయం భక్తి ఉంటే కదా చెప్పడానికి, మీరంటే బావగారు అంది. అయితే నాకేం పని అడగడానికి? అదేం మరదల్ని సరసాలాడ్డం బావగారికి పరిపాటేగా. మాటల సందర్భంలో ఆ మాట కూడా ఏమన్నా అన్నారేమోనని. సరేలే గాని పడుకో. పోనీలేండి, నిర్మల అర్ధాంతరంగా ఎప్పుడు బయలుదేరుతుందో ఏమో, మంచి చీర పట్టరండి. నువ్వు వెళ్ళి తీసుకురా, నాకు తెలియదు. నిర్మల బాగుంటుందంటారా? లలితను చూశాడు అర్ధరహితంగా రంగారావు. చెప్పండి. అందమేమిటి, ఆకర్షణీయంగా కూడా ఉంటుంది. అందుకే ఆ నందకుమార్ అటువంటి మొరటు సమాధానాలు ఇచ్చినా పెళ్లి చేసుకున్నాడు. నేను మిమ్మల్ని ఆకర్షించలే? ఆ, నేను చేసుకోవాలనుకున్నాను.
మూతి విరుచుకుంది. ఇంక పడుకో. మంచి చీర, దానికి సూటైంది చూసి తీసుకురండి అంది. ఆ సరే, ఆకర్షణ మరీ ఎక్కువగా ఉండాలి అంటూ దుప్పటి ముసుగేసుకున్నాడు. లలితకు మాత్రం నిద్రపట్టలేదు. నిర్మల ఏం చేస్తోందా అని పక్క గదిలోకి వెళ్లి చూసొచ్చింది. మచ్చ మాయాలేని నిర్మల హాయిగా నిద్రపోతోంది. ఆ క్షణంలో లలిత తను పొరపాటుగా ఆలోచించాననుకుంది. కానీ మరుక్షణంలోనే స్త్రీ లక్షణానికి లొంగిపోయింది. ఏ స్త్రీ అయినా తన భర్త మరో వనితను కాంక్షించి వెళుతున్నాడంటే సహించలేదు. ఆ వనిత చెల్లెలైనా సహించదు. లలితకు అనుమానమైనా అదే నమ్ముతోంది. మంచి చెడుల విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయింది కాబట్టి నిర్మలంటే నిలువున నిప్పులు చెరుగుతోంది. హృదయం భగ్గున మండుతోంది. ఎప్పటికైనా లలిత తన అనుమానాన్ని ప్రక్షాళన చేసుకుంటేనే గాని శాంతించలేదు. ఉద్రేకంలో ఎదుటిపడి నిర్మల నిందించే సమయం వస్తే ఏమంటుందో కూడా లలితకు తెలీదు.